ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎంత పెద్ద ఇల్లు కట్టినా, అది పూరి గుడిసైనా, సింగిల్ బెడ్రూమ్ అయినా, లేదు పెంకుటిల్లు అయినా, ప్యాలెస్ అయినా, అపార్ట్మెంట్ అయినా, ఆ ఇంట్లో నివసిస్తున్న మనం అనగా ఆ ఇంట్లో ఉన్న మనుషులు బాగుండాలి ఫస్ట్. అలా ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా బాగుండాలి అని మనం అనుకుంటే, అయితే అవకాశం ఉన్నంత వరకు, అంటే చాలామంది విల్లాలో ఉండొచ్చు, తను సొంతంగా కట్టుకున్న ఒక ప్యాలెస్లో ఉండొచ్చు, ఓ ఇంట్లో ఉండొచ్చు. అయితే ఎవరికైతే వాళ్ళ ఇంటి వరకు సపరేట్గా కట్టుకున్న వాటర్ ట్యాంక్ ఉంటుందో, ఈ చిన్నపాటి పూజా విధానం నేను చెప్పింది మీరు పాటిస్తే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా ఆరోగ్యంగా చాలా హెల్దీగా ఉంటారు. అది ఎలా అంటే, మనం నివసిస్తున్న ఇంట్లో పైభాగాన వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో ఆ వాటర్ ట్యాంకు చాలామంది ఏం చేస్తారు, కింద బండబోసి పోతేసేసి ట్యాంక్ కట్టుకొని అందులో వాటర్ నింపుకుంటూ ఉంటారు. కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎప్పటికీ హెల్త్ ఇష్యూస్ రాకూడదు, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మీరు అనుకుంటే మీరు ఏం చేయాలి అంటే, మీరు ఇప్పుడు ఎలా కట్టున్నారో ట్యాంకును అలాగే ఉంచండి, నో ప్రాబ్లం, దాన్ని ఏం కదిల్చాల్సిన అవసరం లేదు. కానీ మీరు అందులో పాలరాయి వేయాలి, టైల్స్ కాదు, వైట్గా ఉండే మార్బుల్, తెల్లగా ఉండే పాలరాయి మీ ట్యాంక్ వరకు ఏపిస్తే, అంటే కింద భాగాన సైడ్లు కూడా వీలున్నంత వరకు 90% అలా వెయ్యాలి. తప్పదు గురువు గారు, మేము ఇంట్లోనే వేసుకోలేము, మీరు ఎక్కడో పైనుండే వాటర్ ట్యాంక్ని ఎవరు చూస్తారు, అక్కడ పాలరాయి ఏమంటున్నారు అని చెప్పిన మీరు అని అనేరు. అంటే ఎక్కడైతే మన ఇంటికి సంబంధించింది మనం వాడుకుంటున్నామో వాటరు, ఎప్పుడైతే మనం వేసున్న ఈ మార్బుల్ పాలరాయిలో నీళ్లు మనం నింపి స్టాక్ చేసి పెట్టుకుంటామో, ఆ నీళ్లు తెల్ల పాలరాయిలో మనం అలా స్టాక్ చేసినప్పుడు అవి వచ్చిన తర్వాత మనం వాడుకుంటే, అవి మనం స్నానానికి కానీ వంటకి కానీ మనం ఏదైనా ప్యూరిఫై చేసుకొని తాగడానికి కానీ అవి మనం వాడినప్పుడు 100% మనకున్న హెల్త్ ఇష్యూస్ 90% క్లియర్ అయిపోతాయి. మిగతా 10% మనం వాకింగ్ చేయాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, పొద్దున్నే వెజిటేబుల్స్ తీసుకోవాలి, మధ్యాహ్నం కాస్త భోజనం, నైట్ కాస్త ఫ్రూట్స్ తీసుకోవాలి. ఎన్ని తాంత్రిక మంత్రాల్లో ఉన్న మనం పరిహారాలు చెప్పినా, ఎంతమంది ఎన్ని డాక్టర్స్ ఎన్ని మెడిసిన్ ఇచ్చినా, ఏమి చేసినా మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. నిద్ర లేయగానే ఒక గంట సేపు వాకింగ్ చేయాలి, కుదరకపోతే యోగా చేయాలి, కుదరకపోతే మెడిటేషన్ చేయాలి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. కొంతమంది దీర్ఘకాలపు కొన్ని రోగాలు ఉంటాయి, షుగరు, బీపీ, ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా థైరాయిడ్ ఉన్నా, కొన్ని కొన్ని అవి మనం కొని తెచ్చుకున్నవి కాదు. బై బర్త్ అంటే మన పెద్దవారు మనకిచ్చే ప్రాపర్టీస్తో పాటు వాళ్ళ డిఎన్ఏలో ఉండే కొన్ని మనకు వస్తాయి, అవి మనం కాదనలేము. మనిషి అన్నాక సహజ సాధారణంగా ఏదో చిన్నపాటి జ్వరమో, తలనొప్పో, లేకపోతే కాలు నొప్పో, షుగరో, బీపీలో ఉండడం సహజ సాధారణం. కానీ మనం ఎంత జాగ్రత్తగా మన ఆరోగ్యాన్ని మనం చూసుకుంటామో మనం అంతే జాగ్రత్తగా ఉంటాం. 11 గంటలకు నిద్రలేసి రాత్రుల్లో మనం ఫుల్ అయిపోయి అలివి కాకుండా తిని, కాస్త శారీరక శ్రమ లేకుండా మాంసాహారం బాగా భుజించి, అంటే మీరు కొంచెం తీసుకోవడని పానీయాలు కొన్ని తాగి విపరీతంగా చేసేవాళ్ళని మనం ఏమీ మార్చలేము. చాలామంది ఓ మాట అంటూ ఉంటారు, అయ్యే నాకేమవుతుంది అని. అంటే వాళ్ళకి ఏదైనా అయ్యేదాకా నాకేమవుతుందని అంటారు. ఏదైనా అవ్వడం మొదలుపెట్టిందనుకో, ఏదైనా నాకే జరుగుతుంది, నాకే ఎందుకు జరగాలి అని అంటారు. అంటే తను టైం బాగుండి తను బాగా తిరిగి ఆహా నాకే ఉందన్న రోజులు మాత్రం నాకేమీ కాదు. ఒకవేళ ఏదైనా చిన్నపాటిది అయ్యిందనుకోండి, దేవుడు ఎక్కడున్నాడు, ఏదైనా నాకే అవుతుంది, నాకే ఎందుకు అవ్వాలా అని అంటారు. అంటే ఏదైనా మనమే అనుకుంటాం. జరిగినప్పుడు ఒకలా, జరగనప్పుడు ఒకలా ఉండకూడదు. జీవితంలో ఏం పోయినా సంపాదించుకుంటాం, కానీ ఉన్న మన వయసు, మన ఆరోగ్యం పోతే సంపాదించుకోలేం. డబ్బుతో కొనలేనివి చాలా ఉంటాయి. అందులో ఆరోగ్యం, ప్రాణం, నమ్మకం, కాలం, ఇవన్నీ డబ్బుతో కొనలేం మనం. ఎంత డబ్బున్నా ఏమున్నా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఒకవేళ ఎన్ని చేస్తున్నా ఆరోగ్యం సరిగా లేదు అని అన్నప్పుడు మన జీవితంలో మనం తినే పదార్థాలన్నీ సగం అయితే మనం తాగే వాటర్ ఒకటే సగం ఉంటుంది. అంటే మనం తీసుకునే ఆ కొద్దిపాటి వాటరు మనం నిలువ చేసుకునే దానికి అవకాశం ఉంటే ఇండివిజువల్ విల్లా కానీ, మీరు సపరేట్గా కట్టుకున్న ఇల్లు కానీ, ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మీరు ఎక్కడైతే నీరుని స్టోరేజ్ చేసుకుంటున్నారో ఆ వాటర్ ట్యాంకులో మీరు పాలరాయి వేయబడితే మీకు 100% బాగుంటుంది.
మీరు ఆల్రెడీ ట్యాంకు కట్టేసుకో ఉన్నా పర్వాలేదు, అందులో పాలరాయితో మీరు లోపల పక్క మీరు కట్టి చూడండి. ట్యాంక్ అంటే మహా ఎంత ఉంటుంది, మనకు 500 లీటర్లు 1000 లీటర్లు పట్టే అంత ఉంటుంది. మనం అలా ఒక మంచి ట్యాంక్ నిర్మించుకొని మనం అందులో పాలరాయి వేసుకోవడంలో తప్పు లేదు. అలాగే ప్రతి పౌర్ణమికి మీరు ఆ చంద్రకిరణాలు ఆ ట్యాంకు లోపల ఉన్న వాటర్లో పడేటట్టు చూడాలి. చాలామంది ట్యాంకుకి, వాటర్ ట్యాంక్కి డోర్ పెడుతూ ఉంటారు, పెట్టాలి. ఎందుకంటే అందులో ఏది దుమ్ము ధూళి ఏది కాకిరెట్టలాంటివి వేయకూడదు. కానీ ప్రతి పౌర్ణమికి అలా పాలరాయి వేసబడిన ట్యాంకులో కానీ, లేదు ఒకవేళ ఉన్న ట్యాంకులో కానీ చంద్రకిరణాలు ఎప్పుడైతే మీ ట్యాంకులో వాటర్లో పడతాయో ఆ ప్యూరిఫై అయిపోతాయి ఆ వాటర్. ఆ వాటర్ మనం వాడుకున్నా కూడా మన హెల్త్ బాగుంటుంది. చంద్రుడు ఆరోగ్యకారకం అండి. అలా మనకు అవకాశం ఉన్నంత వరకు మనం నివసిస్తున్న ఇంట్లో వాటర్ ట్యాంకు లోపల మీరు పాలరాయితో పొదగబడితే మీ హెల్త్ మహా అద్భుతంగా ఉంటుంది. మీకు ఏదైనా సందేహం ఉంటే మీరు చేసి చూడండి. నేను ఎంతోమందికి ఇలా చెప్పి వాళ్ళు చేసిన తర్వాత చూసి అప్పుడు ఏదైనా సభాముఖంగా కానీ ఇలా మీడియా పరంగా కానీ చెప్తాను తప్ప నా స్వతహాగా ఏది చెప్పనండి. ఇలా చేసి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. మన ఆరోగ్యం బాగుండేలాగా మనం చేసుకోవాలి, అది ఎవరూ చేయరు. మన ఇంట్లో మన వాటర్ ట్యాంక్ మనం పాలరాయి వేయబడితే అది మనకు మంచిది. కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసి మీరు చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.